హలో ఎవ్రీవన్, గుండె ఆరోగ్యానికి మేలు చేసే ఫైబర్, మెగ్నీషియం అధికంగా ఉండి రక్తపోటుని అదుపులో ఉంచే ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు చేయడం కోసం ఒక కప్పు పొట్టు మినపప్పు నానబెట్టుకోవాలి. ఇది సామలతో చేసిన ఇడ్లీ రవ్వ. మిల్లెట్స్తో కూడా ఇడ్లీలు సాఫ్ట్గా పిల్లలు ఇష్టంగా తినేలా రవ్వని ఈ విధంగా కలుపుకోండి. ఒక కప్పు సామల ఇడ్లీ రవ్వ, ఒక కప్పు రెగ్యులర్గా మనం వాడుకునే ఇడ్లీ రవ్వ వేసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. మినపప్పుని ఇడ్లీ రవ్వని రెండింటిని ఫోర్ అవర్స్ నానిన తరువాత మినపప్పుని పొట్టు లేకుండా కడగాలి. ఇడ్లీ రవ్వని కూడా రెండుసార్లు బాగా కడిగి ఇడ్లీ రవ్వలో నీరు లేకుండా గట్టిగా పిండుకోవాలి. మిల్లెట్స్ని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అలవాటు చేయాలి అనుకుంటే ఈ ఇడ్లీలు తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ ఇడ్లీల కంటే ఎంతో టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా. మినపప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో చల్లని నీళ్లు వేయడం వల్ల పిండి ఎక్కువగా ఒదిగిస్తుంది. పిండి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. మినపిండిలో రవ్వ కలుపుకొని ఎయిట్ అవర్స్ లేదా ఓవర్ నైట్ వదిలేయండి. సామల్లో ఉండే మెగ్నీషియం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, వ్యాధి నిరోధకతను పెంచుతుంది. ఉదయానికి పిండి చక్కగా ఫర్మెంటేషన్ అవుతుంది. దీనిలో తగినంత సాల్ట్ వేసుకొని పిండి ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే పిండిలో ఏర్పడిన బబుల్స్ బ్రేక్ అవ్వవు కాబట్టి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇడ్లీ ప్లేట్స్ని కడిగి ఇడ్లీలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో twelve to fifteen minutes cook చేసుకోవాలి. చేతిని తడుపుకొని ఇడ్లీలు టచ్ చేస్తే పిండి చేతికి అంటుకోకపోతే ఇడ్లీలు ఉడికిపోయినట్టే. ఈ మిల్లెట్ ఇడ్లీలు రెగ్యులర్గా తినే ఇడ్లీల కంటే తక్కువ తిన్నా కడుపు నిండుగా అనిపిస్తాయి కాబట్టి బరువు తగ్గడానికి, డయాబెటీస్ అదుపులో ఉండడానికి సహాయపడతాయి. మరి హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి.